Hi all, welcome to my YouTube channel. So మనం ఈరోజు ఈ వీడియోలో ఈ 88 పోర్టల్ ఉంది కదా ఈరోజు నుంచి. సో ఈ పోర్టల్ ఎఫెక్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ మీద ఎలా పడ్డది అంటే మీ ప్రజెంట్ మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఏంటి అండ్ ఆ పర్సన్ ఏం మేనిఫెస్ట్ చేయాలి అని అనుకుంటున్నాడు, అంటే ఏం కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాడు, అండ్ ఆ పర్సన్ ఏవి let go చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు అనేది అయితే మనం క్లియర్గా చూద్దాము. ఎందుకు అని అంటే ఆ పర్సన్ ప్రజెంట్ ఇంటెన్షన్స్, ప్రజెంట్ ఏవి కావాలి అండ్ ఏవి వదిలేయాలి అనేది మీకు తెలిస్తే సో that మీరు దాన్ని బేస్ చేసుకొని యాక్షన్ తీసుకోవడం కానీ, లేదు అని అనుకుంటే మీ పర్సన్ చేంజ్ అయ్యాడా లేదా అని చెప్పేసి మీకు ఒక క్లారిటీ రావడం కానీ ఇవన్నీ జరుగుతాయి. సో that మీరు ఈ కనెక్షన్లో ఉండాలా లేదా ఏ డెసిషన్ తీసుకోవాలి అనేది అయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో ఇది చాలా చాలా పవర్ఫుల్ పోర్టల్. సో పక్కా ఎఫెక్ట్ అయితే ఉంటుంది, ఈ పోర్టల్ ఎఫెక్ట్ అందరి మీద ఉంటుంది. సో చూద్దాము మీ పర్సన్ మీద ఈ పోర్టల్ ఎఫెక్ట్ ఎలా ఉంది, ఏవి మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నాడు అండ్ ఏవి let go చేయాలని అనుకుంటున్నారు అని చెప్పేసి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా mail ID and Instagram ID ఇచ్చాను. సో మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. రెజినేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, రెజినేట్ అవ్వనివి వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ అయినా చూడొచ్చు. ఓకే, సో ఫస్ట్ వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము first. So Queen of Cups, Ace of Cups, Knight of Pentacles. Okay, so present me person energies అయితే ఎలా ఉన్నాయో చూడండి. Ace of Cups, Knight of Pentacles, Queen of Cups and the Chariot and Knight of Swords. So ఇక్కడ ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చాలా చాలా ఉన్నాయి. So bottom of the deck 10 of Wands చూపిస్తుంది.
సో ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఎలా ఉన్నాడు అని అంటే సమ్ బర్డెన్ లాగా ఫీల్ అవుతున్నాడు. అండ్ not only that, ఈ పర్సన్ ఏమనుకుంటున్నాడు అంటే పాస్ట్లో లెర్న్ చేసిన లెసన్స్ను బేస్ చేసుకొని ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి, డెసిషన్ తీసుకోవాలి అన్నట్టయితే అనుకుంటున్నాడు. అంటే క్విక్గా ఒక యాక్షన్ అంటూ తీసుకోవాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాడు. అది దేని రిలేటెడ్ అని అంటే ఎమోషనల్గా న్యూ బిగినింగ్ కోసము చూపిస్తుంది, అండ్ ఫినాన్షియల్ గ్రోత్ గురించి చూపిస్తుంది, అండ్ not only that ఒక ప్యాషనేట్ ఎనర్జీ మీ సైడ్కి రావాలి అని చెప్పేసి కూడా మీ పర్సన్ అనుకుంటున్నాడు. అంటే ఏంటంటే ఒక మెంటల్ క్లారిటీ ఉండాలి, మెంటల్ క్లారిటీ తోటి థింగ్స్ని క్లియర్ చేసుకోవాలి అన్నట్టయితే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఉంది. అంటే ఎనర్జీస్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ ప్రజెంట్ అయితే పాజిటివ్గా ఉన్నాయి. మేబీ ఈ 88 పోర్టల్ ఈరోజు ఉంది కాబట్టి ఈ పర్సన్ ఎనర్జీస్ చేంజ్ అయ్యి ఉండొచ్చు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ చాలా చాలా క్లియర్గా ఉన్నాడు తనకేం కావాలి అని చెప్పేసి. So ace of cups and ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ తోటి చూస్తున్నారు కదా, ఒక స్టార్ట్ న్యూ బిగినింగ్ నుంచి ఒక క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ స్టేజ్లోకి రావాలి అని చెప్పేసి అయితే చూస్తున్నారు. ఒక ఎమోషనల్ గ్రోత్ ఉండాలి అన్నట్టయితే చూస్తున్నారు. అండ్ నైట్ ఆఫ్ పెంటకిల్స్ తోటి అండ్ నైట్ ఆఫ్ స్వార్డ్స్ తోటి ఏంటంటే ఈ పర్సన్ థాట్స్ క్లియర్గా పెట్టుకొని పెంటకిల్స్ అంటే ఫినాన్షియల్ రిలేటెడ్ స్టెబిలిటీ చూడాలి అన్నట్టయితే చూస్తున్నాడు. అంటే ఓవరాల్గా ఈ పర్సన్ ఏంటంటే ఇన్ని రోజులు మెటీరియలిస్టిక్గా ఉన్న పర్సన్ ఇప్పుడు ఎమోషనల్గా కూడా చేంజ్ అవుతున్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఇన్ని రోజులు ఒక స్ట్రాంగ్ ఫెమినైన్ ఎనర్జీ తోటి ఉన్నారు అని అనుకోండి. ఈ పర్సన్ ఫీమేల్ అయినా కూడా ఫీమేల్స్లో కూడా ఫెమినైన్ ఎనర్జీ ఉంటుంది, మస్కులైన్ ఎనర్జీ కూడా ఉంటుంది. అండ్ గర్ల్స్లో కూడా ఫెమినైన్ ఎనర్జీ ఉంటుంది, మస్కులైన్ ఎనర్జీ ఉంటుంది. సో నేను ఓన్లీ ఎనర్జీస్ గురించి మాట్లాడుతున్నాను. మీ పర్సన్ ఇన్ని రోజులు ఒక స్ట్రాంగ్ మస్కులైన్ ఎనర్జీలో ఉన్నట్టయితే నాకు అనిపించింది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఆ పర్సన్ ఓన్లీ మస్కులైన్ ఎనర్జీనే కాదు, ఫెమినైన్ ఎనర్జీని కూడా కొంచెం అంటే ఎమోషనల్గా కూడా కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. అంటే ఏంటంటే ఎమోషనల్ బ్యాలెన్స్ ఉండాలి అండ్ మెటీరియలిస్టిక్ థింగ్స్కి వాల్యూ ఇవ్వాలి, ఈక్వాలిటీ ఇవ్వాలి అన్నట్టయితే చూస్తున్నారు. అంటే ఓన్లీ మెటీరియలిస్టిక్ థింగ్స్కే వాల్యూ ఇచ్చి ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకపోయినా వేస్టే అన్నట్టయితే చూస్తున్నారు ఈ పర్సను. అంటే ఈ పర్సన్కి ఈ రియలైజేషన్ ఎందుకు వచ్చిందంటే పాస్ట్లో జరిగిన థింగ్స్ మేబీ ఆ పర్సన్ ఎమోషనల్గా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయకుండా ఉంటే అక్కడ ఆ పర్సన్స్ని లాస్ అయ్యి ఉంటే ఈ పర్సన్కి అయితే ఇప్పుడు ప్రజెంట్ రియలైజేషన్ వచ్చింది. అది మీరు కూడా అవ్వచ్చు. ఎందుకు అని అంటే మీరు మేబీ ప్రీవియస్గా చాలా ఇష్టం చూపించడము ఇలా చేసినా కూడా ఆ పర్సను మెటీరియలిస్టిక్ థింగ్స్లో పడిపోయి మీకు టైం ఇవ్వకపోవడం, మీ మీద love చూపించకపోవడం ఇలాంటివన్నీ చేస్తుంటే ఆ పర్సన్కి మిమ్మల్ని లాస్ అయినందుకు రియలైజేషన్ వచ్చిందనమాట. అంటే కంప్లీట్గా ఓన్లీ ఫినాన్షియల్ రిలేటెడే కాదు, ఎమోషనల్గా కూడా ఉండాలి అని చెప్పేసి అయితే ఈ పర్సన్ ఎనర్జీస్ ప్రజెంట్ ఉన్నాయి. సో ఈ పర్సన్లో ఫెమినైన్ ఎనర్జీ కూడా యాడ్ అయింది మస్కులైన్ ఎనర్జీతో పాటు. సో పాజిటివ్ ఎనర్జీ అనమాట, చాలా చాలా పాజిటివ్గా ఉంది ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ. సో ఏంటంటే ఒక బర్డెన్ని ఈ పర్సన్ రిలీజ్ చేసుకోవాలి అన్నట్టయితే చూస్తున్నాడు. So excuse me, sorry, clarify చేద్దాము ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఏమున్నాయి అని చెప్పేసి అయితే చూద్దాము. So High Priestess, Devil, okay, and Hanged Man. So ఈ పర్సన్ ఏంటంటే ఏస్ ఆఫ్ కప్స్, ఈ హ్యాంగ్డ్ మ్యాన్ అండ్ డెవిల్, ఈ హై ప్రిస్టెస్. ఈ పర్సన్ ఏంటంటే ఇన్ని రోజులు డెవిల్ ఏం చూపిస్తుందంటే ఒక నెగిటివ్ ఎనర్జీని చూపిస్తుంది. అంటే ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవడం కానీ రిలేషన్లో, లేదు అని అంటే కెరీర్ రిలేటెడ్ ఓన్లీ జస్ట్ చేస్తున్నామంటే చేస్తున్నాం అన్నట్టుగా అన్నట్టు చేస్తూ ఉంటే, అలా కాకుండా ఫోకస్ తోటి ఇప్పుడు ప్రజెంట్ తన కెరీర్ని బాగా చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాడు. అట్ the same time ఈ రిలేషన్ని కూడా బాగా చేసుకోవాలని చెప్పేసి కూడా అనుకుంటున్నాడు. సో టూ వేస్, ప్రొఫెషనల్గా అండ్ పర్సనల్గా రెండు కెరీరు మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి అయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నాడు. So nice energy actually. ఇంకా చూద్దాము మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది అయితే. Hermit, okay, the Star, nice, Temperance. So ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు అని చెప్పి. సో ఇక్కడ చూడండి అగైన్ టెంపరెన్స్ ఎనర్జీ వచ్చింది. టెంపరెన్స్ అంటేనే balance, emotional balance and financial related balance అని చెప్పేసి అయితే చూపిస్తుంది. సో అంతేకాదు feminine energy and masculine energy balance కూడా. ఇన్ని రోజులు మస్కులైన్ ఎనర్జీ మాత్రమే ఉంటాయి మీ పర్సన్లో, ఇప్పుడు ఫెమినైన్ ఎనర్జీ కూడా యాడ్ అయింది. అండ్ స్టార్, ఒక హోప్ తోటి ఉన్నాడు ఈ పర్సన్, ఉన్నారు ఈ పర్సను, అది ఫినాన్షియల్ రిలేటెడ్లోను అండ్ ఈ కెరియర్లో కూడా. హెర్మిట్, ఈ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది ఏంటంటే ప్రీవియస్గా తను చేసిన బిహేవియర్ కరెక్ట్ కాదు అన్నట్టయితే ఈ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది. ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎలా ఉన్నాడు అంటే ఎవరితోటి ఎక్కువ మాట్లాడకుండా ఎక్కువ లోన్లీగా స్పెండ్ చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకు అని అంటే అలా ఉండడం వల్ల ఈ పర్సన్స్కి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు చేసిన తప్పేంటి, ఎలా రెక్టిఫై చేసుకోవాలి అని చెప్పేసి సెల్ఫ్ రియలైజేషన్ అనేది వస్తుంది. సో ఈ పర్సన్స్ అందుకే లోన్లీగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు ప్రజెంట్ అయితే. సో చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది మీ పర్సన్కి ప్రజెంట్. చూద్దాం ఇంకా. Justice, okay, seven of wands, Hierophant, okay. So ఇక్కడ జస్టిస్ ఉండాలి ఈ కనెక్షన్లో అన్నట్టు ఈ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ప్రీవియస్లో ఆ పర్సన్ మీకు జస్టిస్ ఇవ్వకపోతే ఇప్పుడు జస్టిస్ ఇవ్వాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్, ఇన్ని రోజులు ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటే ఇప్పుడు మీరు ఇగ్నోర్ చేస్తారేమో అన్నట్టయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ చూసారు కదా ఈ లేడీ ఎంత పాజిటివ్గా ఉంది అండ్ అన్నీ తిన దగ్గరే ఉండి ఈ తినేంటంటే ఒక స్పిరిచువల్ రిలేటెడ్ పాత్లో ఉండి మిగతావన్నీ చూడకుండా మొహం తిప్పుకుంటుంది కదా. సో ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఇలా చూస్తున్నాడు అనమాట. అంటే ఇప్పుడు మీరు అన్ని రకాలుగా గ్రో అయ్యారు, సో మీరు ఇలా చేస్తారేమో అని చెప్పేసి అయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు. అండ్ ఇక్కడ ఒక హోప్ తోటి ఉన్నాడు ఈ పర్సను. సో ఇక్కడ చూసారు కదా స్టెప్స్. అంటే ఏంటంటే ఈ పర్సన్ ఎలా థింక్ చేస్తున్నారు అని అంటే ఒక స్టెప్ తీసుకుంటే కదా, యాక్షన్ తీసుకుంటే కదా ఏదనేది తెలిసేది అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. సో చాలా వరకు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ పర్సన్, కరెక్ట్ పాత్లో ఆలోచిస్తున్నారు యాక్చువల్గా అయితే. చూద్దాము ఇంకా ఎలాంటి ఎనర్జీస్ ఉన్నాయి మీ పర్సన్వి అని చెప్పేసి. Ten of swords, okay, five of wands, knight of cups. So ఇక్కడ నేను చెప్పాను కదా చారియట్ ఎనర్జీ తోటి ప్రీవియస్ లెసన్స్ లర్న్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ నుంచి యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి. సో ఇక్కడ చూడండి ten of swords, five of wands. So ఇదేంటంటే ఒక type of negative energy and ఒక ఎలా అంటే గొడవలు పడడం కానీ మీ ఇద్దరి మధ్యలో, సో ఇలాంటి డిస్టర్బెన్సెస్ అన్నీ లేకుండా వాటి నుంచి దూరంగా రావాలి అని చెప్పేసి అయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు. సో ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్, ఈ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీస్ నుంచి అంటే ఇవన్నీ మొత్తం గొడవలు అండ్ ఈ లోన్లీనెస్, ఈ పెయిన్, ఇవన్నీ వీటన్నిటి నుంచి బయటికి వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ అంటే ఒక ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అయితే పోగొట్టేసి ప్రజెంట్ ఎమోషనల్ బ్యాలెన్స్ని తీసుకురావాలి అన్నట్టయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు.
కప్స్ ఎనర్జీ చాలా చాలా ఎక్కువ వస్తుంది. పర్సన్ మీ గురించి అయితే చాలా ఆలోచిస్తున్నాడు. సో మేబీ ఈ 88 పోర్టల్ ఎఫెక్ట్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండొచ్చు నాకు తెలిసి. So 4 of pentacles, ace of wands and knight of swords. So bottom of the deck ace of swords. ఇక్కడ ఏంటంటే సేమ్ అన్నీ అదే ఎనర్జీసే వస్తున్నాయండి. ఈ పర్సన్ ఏంటంటే ప్రజెంట్ మీరు ఫినాన్షియల్ రిలేటెడ్ ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు, ఎక్కడ తనని చూడరేమో అన్నట్టయితే ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఏస్ ఆఫ్ వాండ్స్ తోటి ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలి అన్నట్టయితే చూస్తున్నాడు. సో మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. సో ఇది మీ పర్సన్ ప్రజెంట్ ఉన్న ఎనర్జీస్. సో మీ పర్సను అసలు వెయిట్ని మేనిఫెస్ట్ చేయాలని అనుకుంటున్నాడు, వెయిట్ని let go చేయాలని అనుకుంటున్నాడు అని అంటే, సో ఇక్కడ చూసారు కదా ace of cups, ace of cups తోటి మీ పర్సన్ లవ్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. And knight of pentacles, knight of pentacles తోటి ఫినాన్షియల్ గ్రోత్ని అయితే మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. And queen of cups same emotional balance and previous థింగ్స్ని అయితే ప్రీవియస్ లెసన్స్ నేర్చుకొని ప్రజెంట్ అయితే యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నాడు. ఏవి let go చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు అని అంటే మీ పర్సను ఒక బర్డెన్ని ఇక్కడ చూసారు కదా 10 ఆఫ్ వాండ్స్, ఇక్కడ బర్డెన్ని రిలీజ్ చేయాలి అన్నట్టయితే చూస్తున్నారు. అండ్ not only that, ఇక్కడ హ్యాంగ్ మ్యాన్ తోటి ఒక కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి, డెవిల్ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. అండ్ not only that, ఒక టెంపరెన్స్ని అయితే మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు ఒక హోప్ తోటి. అండ్ మెయిన్గా ఈ పర్సను ఇక్కడ చూసారు కదా 10 ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే ఒక నెగిటివ్ ఎనర్జీ, ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటికి వచ్చేసి మీ పర్సన్ మీతోటి హ్యాపీగా ఉండాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. ఈ పర్సన్ ఏంటంటే మీ లవ్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, at the same time financial గ్రోత్ని కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే ఈ పర్సన్కి ప్రజెంట్ ఉన్న థాట్స్, ప్రజెంట్ ఉన్న గోల్స్ ఏంటంటే మీతోటి reunion and at the same time ఈ బర్డెన్ నుంచి బయటికి రావాలి అండ్ ఫినాన్షియల్ గ్రోత్ ఉండాలి అనేది అయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. మేబీ మీకు దూరం అయినప్పటి నుంచి, అంటే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పటి నుంచి మీ పర్సన్కి కొంచెం బర్డెన్గా అనిపిస్తూ ఉండొచ్చు మీరు దూరమైనందుకు. మీరు ఉన్నంత వరకే ఆ పర్సన్ లైఫ్లో ఈ పర్సన్కి చాలా మంచిగా ఉండింది. సో మీరు మీ లైఫ్లో, I mean తన లైఫ్లో నుంచి వచ్చేసిన తర్వాత, అంటే మిమ్మల్ని ఆ పర్సన్ బ్లాక్ చేయడం కానీ లేకపోతే ఇగ్నోర్ చేయడం కానీ, సో ఇలా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే క్రియేట్ అయింది మీ ఇద్దరి మధ్యలో. సో ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ క్రియేట్ అయినప్పటి నుంచి ఈ పర్సన్ ఏంటంటే హ్యాపీగా లేడనమాట. ఒక బర్డెన్ లాగా ఫీల్ అయిపోతున్నారు తన లైఫ్లో మీరు లేకపోవడం వల్ల. సో అందుకే ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్లో నేర్చుకున్న లెసన్స్ గుర్తుపెట్టుకొని ఇక్కడ ఫినాన్షియల్గా గ్రోత్ని లైక్ చూడాలని అనుకుంటున్నాడు, మేనిఫెస్ట్ చేస్తున్నాడు అండ్ లవ్ని కూడా మేనిఫెస్ట్ చేస్తున్నాడు. చాలా చాలా నైస్ ఎనర్జీ యాక్చువల్లీ. సో చూద్దాము మీ పర్సన్ మీకు ఎలాంటి లవ్ మెసేజెస్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ప్రజెంట్ ఆ పర్సన్ బ్రెయిన్లో నడుస్తున్న మెసేజెస్ ఏంటి మీకోసం అని చెప్పేసి. Don't be so insecure. Okay, ఇన్సెక్యూర్గా feel అవ్వద్దు అని చెప్పేసి చెప్తున్నారు మీ person. My heart belongs to you. Okay, so ఇందాక చెప్పాను కదా లవ్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి, సో అదే చెప్తున్నారు, తన హార్ట్ మీకోసమే అన్నట్టయితే చూపిస్తున్నారు ఇక్కడ. Let me pursue you, మిమ్మల్ని అచీవ్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. I need more time, కొంచెం టైం కావాలి అన్నట్టయితే మీ పర్సన్ అడుగుతున్నారు. అతనికి ఏవో చైల్డ్హుడ్ వూండ్స్ ఉన్నట్టున్నాయి, అవి అయితే క్లారిఫై చేసుకోవాలి అంటే I mean ఆ వూండ్స్ నుంచి బయటే పడితే ఆ పర్సన్ హార్ట్ఫుల్గా మీతోటి టైం స్పెండ్ చేయొచ్చు అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. Even though we are not together, I just can't see myself letting you go. So ఈ పర్సన్ ఏం చెప్తున్నారంటే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, సో ఈ పర్సను మనము కలిసి ఉండకపోయినా ఈ పర్సన్ మిమ్మల్ని let go చేయడానికి ఇష్టపడట్లేదన్నమాట. అంటే మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి ఈ పర్సన్ యాక్సెప్ట్ చేస్తలేరు, అంటే తన హార్ట్ యాక్సెప్ట్ చేస్తలేదు. You have no idea the pain you have caused me. So మీరు తనకి పెయిన్ కాజ్ చేశారు అని చెప్పేసి అయితే ఈ పర్సన్ అంటున్నాడు. మేబీ మీరు if in case తనని కాంటాక్ట్ అవ్వకోకుండా ఉండడం వల్ల ఈ పర్సన్కి ఇలా అనిపిస్తూ ఉండొచ్చు. సో ఈ పర్సన్ అయితే మీరు హర్ట్ చేశారన్నట్టయితే చూస్తున్నారు. షెట్టింగ్ your okay. So ఈ పర్సన్ మిమ్మల్ని బ్లేమ్ చేసేవాళ్ళు అని చెప్పేసి అయితే అంటున్నారు. And I love when you flirt with me. ఈ పర్సన్కి మీరు తనని ఫ్లోట్ చేస్తే ఇష్టము అని చెప్పేసి చెప్తున్నారు. I don't desire anyone the way I desire you. Okay, మీ మీద చాలా డిజైర్ ఫీలింగ్ ఉంది ఆ పర్సన్కి, ఇంతగానం ఎవరి మీద లేదు అని చెప్పేసి అయితే ఈ పర్సన్ చెప్తున్నారు మీకు.
It doesn't feel right being apart from you. మీకు దూరంగా ఉండడము ఆ పర్సన్కి కరెక్ట్ కాదు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే I mean ఆ పర్సన్కి కరెక్ట్ కాదు అన్నట్టయితే ఫీల్ అవుతున్నారు. I could never forget about you. ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను అన్నట్టయితే చెప్తున్నారు. సో ఇది ఈరోజు మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయి, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఆ పర్సన్ ఏం మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారు తన లైఫ్లో, అండ్ ఏవి let go చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, అండ్ తను మీకు ఇచ్చే love మెసేజెస్ ఏంటి అనేవి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో ఎంతవరకు రెజొనేట్ అయింది అనేది అయితే కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.